hello, ఈరోజు ఈ లైవ్లో అయితే నేను ఇవైతే చూపెట్టబోతున్నాను. ఇవి ఏం కాయలో ఎవరికైనా తెలుసా అండి? ఇవి చూడడానికి చెర్రీ పళ్ళలా ఉన్నాయి కానీ ఇవి చెర్రీస్ కావు. ఎవరికైనా తెలుసా ఇవి? చూడండి. హాయ్, హలో అండి, welcome to my channel. ఎవరైనా లైవ్లోకి వస్తే కామెంట్ చేయండి, హలో అని కామెంట్ చేయండి. ఇవి ఈ పళ్ళు ఏంటి అన్నది నేను చెప్తాను. ఇవి చెర్రీస్లా ఉన్నాయి కదా, ఇవైతే చెర్రీస్ కావు అన్నమాట. మా దాంట్లో చెట్లు ఉన్నాయి కదా మా అపార్ట్మెంట్స్లో, ఆ చెట్ల పళ్ళు అన్నమాట ఇవి. ఇవి ఎర్రగా పండాయి, వాసన కూడా ఏం వాసన లేవు. అయితే ఇవి ఎలా తయారవుతాయి అన్నది అయితే నేను మీకు చూపెడతాను, చూసేయండి ఒకసారి. ఇది ఒకటైతే నేను మీకు తీసి చూపెడతానండి. బే ఇగో లోపలైతే పచ్చగా ఉందన్నమాట, లోపల కాయలాగా ఉంటుంది ఇది. చూడండి ఇది ఎలా అవుతుంది అంటే, దీనిలో విత్తనం అయితే ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. విత్తనం ఇలా వస్తుంది. ఇది కొడితే మన వక్క ఉంటుంది చూసారా, వక్కలాగా ఉంటుందన్నమాట. మన తాంబూలంలో తమలపాకుల్లో వేసుకుంటాం చూసారా, అలా వస్తుంది ఇది. ఆ కాయలు ఇవి పచ్చికాయలు ఉండాలి. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇది కాయ, ఎండిపోయిన కాయ, పచ్చికాయ ఉండాలి. ఈ పచ్చికాయ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. పచ్చికాయ ఎండిపోయిందనమాట. ఇది పండు అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది పండు. చాలా పళ్ళు వచ్చాయన్నమాట. చాలా ఒక ఒక మొత్తం ఒక గెల మొత్తం నేను దీనికి తగిన వీడియో కూడా పెట్టాను, ఇవి ఏంటి అన్నది. ఇది పండి ఎండిపోతే ఇదిగోండి ఇలా అయిందనమాట. దీన్ని కొడితే దీంట్లోంచి వక్క వస్తుంది. ఆ వక్క ఎలా ఉంటుంది అన్నది నేను మీకు ఇప్పుడు చూపెడతాను. ఇదిగోండి చూసారా, తెల్ల వక్క అనమాట ఇది. ఫస్ట్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వక్క, తెల్ల వక్క అంటారు కదా, ఈ తెల్ల వక్క ఇలా వస్తుందన్నమాట. ఒక కాయని దీన్ని కనుక బా కొడితే, ఈ విత్తనాన్ని కొడితే ఇదిగోండి ఇలా ముక్కలైతే వచ్చింది. నేను దీనికి తగిన వీడియో కూడా నేను పెట్టాను, ఎవరన్నా ఉంటే చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి. హాయ్ హలో అండి, ఎవరన్నా చాట్ చేయండి. ఓకేనా? Hello hello hello. ఇదిగోండి, ఇది తెల్ల వక్క అంటారు. మామూలుగా అయితే మనకి నల్ల వక్కలు అయితే ఇలా ఉంటాయి కదా, ఇది నల్ల వక్క కాయలు కదా. నల్ల వక్క బద్దలు కొడితే ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపెట్టింది అయితే తెల్ల వక్క అనమాట. తెల్ల వక్క కాయలు. ఈ విత్తనాల్ని కొడితే ఇలాగ ఇలాగ వచ్చిందనమాట. ఈ కాయలు బోలెడన్ని ఉన్నాయండి, పండాయి. చూడండి ఎన్ని ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఇలా పండాయి కాయలు అయితే. నేను ఫస్ట్లో అయితే చెర్రీ పళ్ళనే అనుకున్నాను, కానీ కాదు, ఇది వక్కలన్న వక్క కాయలు అన్నమాట. చెట్లు కూడా మన అరటి చెట్లలాగా, అరటి గెలల్లాగా, మన కొబ్బరి గెలలు వస్తాయి చూసారా, తాటిపళ్ళు తాటి అలాగా ఉన్నాయన్నమాట. చూడంగానే చాలా టెంప్టింగ్గా అనిపిస్తాయి, కానీ ఇవి వక్కలు, వక్క కాయలు. ఆ కాయలు కాస్త ఇలా పళ్ళు అయ్యాయి. గాలికైతే బోలెడన్ని రాలిపోయాయండి. రాలిపోతే పొద్దున్న పూలకి వెళ్ళినప్పుడు తెంపి తీసుకొచ్చాను అనమాట. ఇవి వక్కకాయలు. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే మీరు ఎస్ are no అని పెట్టండి నాకు.
ఇది ఎవరికైనా తెలుసా? ఇది తెలుసా అండి ఎవరికైనా? ఈ కాయలు ఎవరికైనా తెలుసా? తెలిస్తే ఒకసారి ఆన్సర్ ఇవ్వండి. ఇది ఏం కాయ ఏంటి అన్నది. ఓకే, ఈ కాయ ఏంటి ఇది ఎవరికైనా తెలుసా? నేను చెప్తున్నాను, ఇదైతే చెర్రీ పండు కాదు, అలాగని ఇంకోటి కాదు, స్ట్రాబెర్రీ కాదు, ఏది కాదు. ఇది ఏంటి అన్నది చూడండి, తెలిస్తే మాత్రం ఆన్సర్ ఇవ్వండి. చూడండి, నా చేతిలో ఉన్నాయి చూడండి, చూసారా ఏంటి ఇది? లైక్ చేయండి ఫ్రెండ్స్. హలో, అది ఇలా అవుతుందన్నమాట. ఇది ఏంటి అన్నది గుర్తుపట్టారా? గుర్తుపట్టి ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటే ఆన్సర్ ఇవ్వండి. హలో అండి, నేను ఫస్ట్ టైం అసలు లైవ్ అన్నది ఎలా చేస్తారు ఏంటి అన్నది నాకు తెలీదు. నేను ఊరికే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ట్రై చేశాను. అయితే లైవ్ ఎలా చేయాలి అన్నది అది చేస్తే చూశాను అనమాట. ఆహా, లైవ్ అయితే ఇలా ఇలా చేయొచ్చు అన్నది నాకు నిన్న తెలిసింది. అయితే నేను నా సబ్స్క్రైబర్స్ ఎవరికి కూడా నేను లైవ్ చేస్తాను అని అయితే నేను ఎవరికి చెప్పలేదండి. చెప్తే ఒకవేళ నాకు చాట్లోకి వచ్చేవాళ్ళేమో నాకైతే తెలీదు చాటింగ్కి. అయితే ఇప్పుడు ఇప్పుడు అనుకోకుండా ఓసారి ఇంకోసారి ట్రై చేద్దాము అని అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా లైవ్లో కనుక వచ్చి ఉంటే ఒకసారి హాయ్ కానీ హలో అని కానీ నాకు మెసేజ్ పెట్టండి. ఓకే అండి, మీకు లైక్ చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరికైనా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ మీరు చూడండి. చూసి మీ ఒపీనియన్ ఏంటి అన్నది నాకు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అది ఫ్రెండ్స్, ఓకేనా?
నాకు ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ తప్పకుండా చెప్పండి, అది ఏం కాయి ఏంటి అన్నది. నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, నా వీడియోలో కూడా ఉంది, నేను పాత వీడియోలో కూడా పెట్టాను అది ఏంటి అన్నది. మీరు ఒకసారి ఆ వీడియో చూసి ఆన్సర్ అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Okay, bye. Live session అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఓన్లీ టెన్ మినిట్స్ అని అనుకున్నాను, ఒక టెన్ మినిట్స్ అయితే నేను కంప్లీట్ చేస్తాను. రేపు కూడా ఇలానే లైవ్కి అయితే వద్దాము అని అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రేపు ఇలానే లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే లైవ్లోకి రండి. ఓకే, ఉంటాను. బాయ్ అండి. టాటా, బాయ్.